నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో కొన్ని కోట్లతోటి కొన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. మళ్ళా మాట్లాడుతూ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం 60 ఏండ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ చేసింది దాని గురించి కానీ, తర్వాత రాష్ట్రంలో తాను చేసిన అభివృద్ధి గురించి కానీ, రాబోయే సర్పంచ్ ఎన్నికల కోసం అన్నీ ఒక్కొక్కటిగా పూసగుచ్చినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్ణించారు. ఓట్ల కోసం మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగజారిండు. అమ్మా చెల్లె నాకు ఓటేనని ఆ కొడంగల్ వేదికగా రేవంత్ రెడ్డి అడుక్కున్న వైనం కూడా మనకు అవపడతా ఉంది. ఒక ముఖ్యమంత్రి హోదా హుందాతనం అనేది రేవంత్ రెడ్డి దాన్ని మర్చిపోయిండు. ఎప్పట్లాగే తన ఏ విధంగా రియల్ ఎస్టేట్ మైండ్ ఉన్నదో యాజ్ టీజ్గా దాన్ని కొంచెం పొడిగించుంటే తప్ప దాని గురించి ముఖ్యమంత్రి ఆ యొక్క సీటుకి ఇవ్వాల్సిన మర్యాద కానీ అతను 18 మందితోటి గౌరవింపబడే కార్యక్రమాలు ఏవి లేవు. అయితే సార్ గారు ఇందిరమ్మ చీరలు ఇచ్చారు నిన్న. ఈ ఇందిరమ్మ చీరలు అందరు కట్టుకొని రావాలి, కట్టుకొచ్చి ఈరోజు స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటాడు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒకటి మీరే ఆలోచించండి, ఓట్ల కోసం మాత్రమే కొత్త కొత్త స్కీములు వస్తూ ఉన్నాయి. అది కూడా ఆ ఇందిరమ్మ చీరలు ఇచ్చింది కూడా అందరికీ కాదట. మళ్ళీ దానికో రేషన్ కార్డు ఉండాలా, మళ్ళీ ఆ మహిళలందరూ కలిసి మహిళా సంఘాల గ్రూపులు ఉండాలట, అయితేనే వాళ్ళకి చీరలు వర్తిస్తుందట. మిగతా వాళ్ళకు వచ్చే సంవత్సరం అట్లా చూసి ఇస్తాంలే అనుకొని చెప్తా ఉన్నారు ఊర్లల్లో. ఇక గిది రేవంత్ రెడ్డి కార్యక్రమం మనకు అవుపడతా ఉంది. సరే, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే త్వరలో సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ రాబోతుంది. అక్కా చెల్లెళ్ళంతా ప్రభుత్వం పంచిన చీరలతో వచ్చి ఓటేయాలని కొడంగల్ సభలో సీఎం మహిళకు చాలా స్పష్టంగా చెప్పేశారు. ఓ రకంగా నోటిఫికేషన్కు ముందే ప్రచారం మొదలుపెట్టేశారు. ఓట్ల పండుగ ముందే ఓట్ల పథకాలను ప్రవేశపెట్టిన సీఎం ఏకంగా తామిచ్చే కానుకలతో ఓటింగ్లో పాల్గొనాలని ఓపెన్గా చెప్పడం అతిశయోక్తి ఏమీ కాదని పలువురు మాట్లాడుకుంటున్నారు. బహుశా అసెంబ్లీ ఎన్నికల ముందు మహిళలకు ఇచ్చిన మహాలక్ష్మి గ్యారంటీల నుంచి దృష్టి మరలించేందుకు ఈ పథకం పన్నారని అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా చెప్పారు. అయితే మహిళలకు ఆ 2500 గా పైసలు ఇచ్చినా కూడా బాగుండే కదా. ప్రతి కుటుంబంలో మహిళలకు భర్తలపైన సర్వత్రా హక్కులు ఉంటాయి. వాళ్ళు సంపాదించే డబ్బులు వాళ్ళు తీసుకుంటారని చేసుకుంటారు. రేవంత్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఏంది? మళ్ళీ దాన్ని ఇప్పుడు ఆ మహిళా శక్తి ఏదో కార్యక్రమం పెట్టిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ యొక్క హామీ ఇప్పటి వరకు 2500 ఒక్కరి అకౌంట్లో కూడా పడలేని పరిస్థితి ఇప్పటిదాకా. స్టిల్ కూడా ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయని మీరు చీరలు కట్టుకున్నారంటే చీరలు కట్టుకొని వచ్చే మాకు ఓట్లు వేయాలనుకుని చెప్తా ఉన్నాడు. ఆఖరికి వీళ్ళ ఎట్లా తెలుసా, నిన్న ఆ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే అడుక్కుంటున్నారు మహిళల్ని. అమ్మలమ్మలు మీరందరూ కలిసి నేను వీడియో తీస్తా, గతంలో కేసీఆర్ చీరలు బాగలేవు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిందే బాగుంది, నాణ్యమైనవి, లోపల బంగారుతోటి నేశారు, అదేవిధంగా సిల్వర్ తోటి కూడా నేశారు అనుకుని ఈ కార్యక్రమాలు లాంటి ముచ్చట్లు చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ చీరలతో వచ్చి మాకు ఓటేయండి, రేపో ఎల్లుండో సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్, ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించండి, పంచాయతీ ఎన్నికలు కీలకం, మంచి వాళ్లను పనిచేసేటోళ్లను ఎన్నుకోండి, మేం అభివృద్ధి చేస్తుంటే కొందరు అడ్డం పడుతున్నారు, కొడంగల్ను తెలంగాణ నోయిడాగా మారుస్తా, అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తీసుకొస్తా, సర్పంచ్ ఎన్నికల వేళ కొడంగల్కు సీఎం వరాలు జల్లులు కురిపించిన వ్యవహారాలు. అయితే రేవంత్ రెడ్డి దోచుకొని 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 కొంత డబ్బులు సంపాదించుకొని కొన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన, అది అవుతుందో తెలియదు, కాదో కూడా తెలియదు, కానీ శంకుస్థాపన మాత్రం ఒక లెక్కన చేసి రావాలి. ఆ శంకుస్థాపన కూడా ఒకసారి చూసుకోండి. 103 కోట్లతో కొడంగల్ నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనులు శంకుస్థాపన, 103 కోట్లట. మొన్న అందాల పోటీలు పెట్టిర్రు, అందాల పోటీలు పెట్టిన ఖర్చు కూడా లేదు కదా కొడంగల్కి, మరీ కొంత చిన్న చూప నియోజకవర్గం అంటే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత ఏనాడైతే గ్రీన్ ఫార్మా అనే పేరుతోటి 3000 ఎకరాల భూమిని కబ్జాకు పాల్పడ్డాడో అప్పుడే అనుకున్నాం రేవంత్ రెడ్డి నియోజకవర్గం మీద భూములు అవపడుతున్నాయి తప్ప తమ సొంత ప్రజలు అవపడతలేరని ఆ రోజే అనుకున్నాం. ఇక్కడ కూడా అంతే, 103 కోట్లే, జస్ట్ 103 కోట్లు. అందాల పోటీలకు పెట్టిందంతా కూడా లేదు. అందాల పోటీల కోసం 200 కోట్లు ఖర్చు పెట్టిళ్ళు. నియోజకవర్గాన్ని సరే రేవంత్ రెడ్డి సంపాదిస్తాడు కదా, మరి ఎంత సంపాదించుకుంటాడు, ఎంత దోచుకుంటాడు, అట్లీస్ట్ తన నియోజకవర్గానికైనా డబ్బులు పెట్టుకున్నాడు మనం చూసాం. కానీ ఏది లేదు, అంత డొల్ల వ్యవహారం, అంత వ్యవహారం అంతా లాస్ అవపడుతుంది. ఇక్కడ 103 కోట్లు దేని దేనికి పెట్టాం ఒకసారి చూద్దాం. కొడంగల్ నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఇదేంది, 5,83,00,000 28 అంగన్వాడీ భవనాలట. తర్వాత 3 కోట్లతోటి 10 జీపీ భవనాల నిర్మాణం, 1 కోటితోటి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్కు శంకుస్థాపన, 1,30,00,000తోటి అగ్నిమాపక సిబ్బంది, తర్వాత 2,95,00,000తోటి నిర్మించిన అదనపు తరగతి గదులు, అంగన్వాడీ కేంద్రాలు, గ్రంథాలయ భవనాలు ప్రారంభము. 60 కోట్లతోటి కొడంగల్ పట్టణంలో రోడ్లు విస్తరణట. అబ్బా నేను చూసిర్రు కదా రోడ్లు విస్తరణ, ఈ 60 కోట్లతోటట. ఆ రోడ్లు పాల మీద ఉన్న మీగడ చూశారు కదా, అదన్న మందము ఉంటుందని ఆ ఏదైతే కొడంగల్ దగ్గరలో ఉన్న ఒక తండాలు వేసిర్రు. తండాలు వేస్తే ఆ రోడ్లను అక్కడ స్థానికులు కూడా బీక్తా ఉన్నారు రోడ్ని, ఇది ఒక రోడ్డేనా అని. బండి వెళ్తూ ఉంటే బండి టైర్కే ఊసొస్తుందట రోడ్డు. మళ్ళీ దానికి 60 కోట్ల రూపాయలు వేసిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడేంది 4,50,00,000తోటి కోస్గి వ్యవసాయ మార్కెట్లో అభివృద్ధి పనులు, 5 కోట్లతోటి ప్రజా ప్రాంతాల్లో 21 అదనపు తరగతి గదుల నిర్మాణము, తర్వాత 3 కోట్లతోటి బంజారా భవను, 1,40,00,000తోటి కొడంగల్ స్విమ్మింగ్ పూల్ అట. అబ్బా 4 కోట్లతోటి కమ్యూనిటీ హాళ్ళు, 4 కోట్లతోటి సీసీ రోడ్లు, ఇక 5 కోట్లతోటి గెస్ట్ హౌస్ నిర్మాణం. మళ్ళీ గెస్ట్ హౌస్ అట, ఎవరి కోసం? రేవంత్ రెడ్డి కోసం. ఇక వాళ్ళన్న తిరుపతి రెడ్డి దోచుకున్నది లెక్కంతా ఆ రోజు చెప్పుకోవాలి కదా కూర్చొని, ఆ రోజు మంచిగా మాట్లాడుకోవాలి. దానికోసం 5 కోట్లు పెట్టి గెస్ట్ హౌస్ కట్టుకుంటా ఉన్నారు. సరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలు సంక్షేమ కార్యక్రమాలు చేశారు, బాగానే ఉంది. ఓట్ల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగజారుడైంది, ఇది కొంచెం నాకు విడ్డూరం కనిపించింది. మహిళలందరికీ చీరలు ఇస్తా ఉన్నా, ఈరోజు మహిళలందరూ ఏకం కావాలా, ఒకటి ఆలోచించాలా. ఈరోజు ఎంత ముంచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి నెల 2500 రూపాయలు, దాని ఊసే లేదు. 500 బోనస్ అన్నాడు, దాని కథే లేదు. రైతు బంధు అన్నాడు. ఇవన్నిటిని మైమర్పించడానికి, వీటన్నిటిని పక్కదోవ పట్టించడానికి రేవంత్ రెడ్డి తీసుకున్న సంచలనమైన నిర్ణయం చీరలు. ఈ చీరల వల్ల రాష్ట్రానికి ఉపయోగపడేది ఏం లేదు. రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికలు ఏ పార్టీ గెలిచినా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచినా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అభివృద్ధి కోసం, గ్రామాభివృద్ధి కోసం నిధులు అడగాల్సిందే. కాంగ్రెస్ వాళ్ళు గెలిచినా, స్వతంత్ర అభ్యర్థులు గెలిచినా కూడా కాంగ్రెస్ అడగాల్సిందే, అంతేనే కదా. మరి దీని మీద ఇంట్రెస్ట్ ఎందుకు చూపెడతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఒక మాట, స్థానిక ఎన్నికల్లో కూడా అతని పైశాచిక ఆనందం నాకు నిజంగా వింత అనిపిస్తూ ఉంది. ఇటువంటి ముఖ్యమంత్రి నా జిందగీలో ఎక్కడ చూడలే నేను. ఇదే మొదటిసారి స్థానిక ఎన్నికల్లో కూడా స్వయంగా బహిరంగంగా దిగి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటనలు చేస్తూ ఉంటే విచిత్రంగా ఉంది. వ్యవహారం తేటతెల్లమైపోతూ ఉంది కాంగ్రెస్ పార్టీది. ఓట్ల కోసం మాత్రమే గ్యారంటీలు, ఓట్ల కోసం మాత్రమే పలు అభివృద్ధి కార్యక్రమాలు. సొంత నియోజకవర్గంలో ఎక్కడ సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ నాయకులు ఎక్కడ గెలవరోనని అమలుగాని హామీలతోటి, ఇక అది అవుతుందో కాదో అనే డౌట్ తోటి కూడా కొడంగల్లో కొన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలకు రేవంత్ రెడ్డి తోరణాలు కట్టాడు. ఇక రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి. అయితే మీరు ఒక్కడే ఆలోచించండి, రేవంత్ రెడ్డి సభ పెట్టి ఇప్పుడు ఏం లాభం? ప్రతిదానికి సభలు పెట్టాల్సిన అవసరం ఏంది? అసలు అక్కడ సభలు పెట్టాల్సిన సంబంధం ఉందా? ఈరోజు రాష్ట్ర ప్రజల సమస్య ఏంది? నువ్వు చేసే కథలేంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు ధైర్యం ఇవ్వాల్సింది పోయి ఆయన సభలు పెట్టి అధికార దుర్వినియోగము, అదేవిధంగా ఆర్థిక దుర్వినియోగం చేస్తూ ఉంటే ఇది కరెక్ట్ పద్ధతా? రేవంత్ రెడ్డి దీనికోసమే ఎన్నుకున్నారా తెలంగాణ రాష్ట్ర ప్రజలు? మార్పు అంటే రేవంత్ రెడ్డి కుటుంబంలోనూ రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోనేనా అనేది ఇక్కడ క్లారిటీ అనేది రావాలి. ఆయన అభివృద్ధి చేసిన కార్యక్రమాలు, శంకుస్థాపన చేసిన కార్యక్రమాలు అది అయితే అంటే చెవులో పూలు పెట్టినట్టే. దాన్ని నమ్మేటోడు క్యాలీఫ్లవర్ పెట్టుకున్నాడు చెవులల్లో. విచిత్రంగా ఉంది కదా. దసరాకి ఇవ్వాల్సిన బతుకమ్మ చీరలు కాస్త ఇందిరమ్మ చీరలు చేసిండు. భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ మహిళలకు గౌరవమే లేదు. ఆ గౌరవాలు ఇచ్చే ప్రభుత్వం మాదే, అందులోనూ కాంగ్రెస్ పార్టీదే, తెలంగాణదే, రేవంత్ రెడ్డి అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఎందరో మంది మహిళల ఇల్లులు కూల్చిండు. మహిళల్ని పోలీసులు ఎంత ఘోరంగా ఈడ్చుకెళ్లారో చూసాం మనం. ఈరోజు ఎందరో మంది మహిళలు రోడ్ల మీద చనిపోతున్న వ్యవహారాలు రేవంత్ రెడ్డి చేయబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నా కూడా మళ్ళీ మహిళలు ఈయన నమ్మి ఓటేయడానికి పోవాలట. ఈ యొక్క చీర కథ గిన్ని గ్యారెంటీలను ఎడమార్చాయి. ఎడమార్చుడు అంటే మామూలు ఎడమార్చుడు కాదు.